హలో ఆల్, క్రికెట్ ప్రేమికులందరూ ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్న భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ వచ్చేసింది. చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో తలపడబోతోంది భారత జట్టు. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా న్యూయార్క్లోని క్యాంటీయాంగ్ పార్క్ స్టేడియంలో భారత కాలమానం ప్రకారం ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకు మ్యాచ్ షెడ్యూల్ అయింది. గ్రూప్ ఏలో భాగంగా ఈ రెండు జట్లు తలపడనున్నాయి. ప్రస్తుతం ఈ గ్రూప్లో రెండో స్థానంలో నిలిచింది టీమిండియా. ఈ నెల ఐదవ తేదీన జరిగిన మ్యాచ్లో ఐర్లాండ్ను ఓడించింది. ఈ టోర్నమెంట్లో బోని కొట్టింది. బౌలర్లు విజృంభించిన మ్యాచ్ అది. ఐర్లాండ్ను తొంభై ఆరు పరుగులకే కట్టడి చేశారు. ఇదే గ్రూప్లో ఉన్న పాకిస్తాన్ పరిస్థితి దీనికి భిన్నం. తన తొలి గేమ్లో ఘోర పరాజయాన్ని చవిచూసింది. పసికున యుఎస్ఏ చేతిలో మట్టి కరిచింది. సూపర్ ఓవర్లో తీవ్ర ఒత్తిడికి గురైంది. చేజేతులా మ్యాచ్ను యుఎస్ఏకు ధారపోసింది. ఇక తన రెండో మ్యాచ్లో టైటిల్ హాట్ ఫేవరెట్ టీమిండియాను ఎదుర్కొనబోతోంది. పాకిస్తాన్ను ఎదుర్కొనడానికి భారత ప్లేయర్స్ ముమ్మరంగా నెట్ ప్రాక్టీస్ చేస్తున్నారు. New York Nassau County International cricket స్టేడియంలో ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో టీమిండియాకు షాకింగ్ న్యూస్ అందింది. నెట్ ప్రాక్టీస్ సమయంలో కెప్టెన్ రోహిత్ శర్మ గాయపడ్డారు. అతని బొటి బొటన వేలికి గాయమైంది. నెట్ బౌలర్ సంబంధిత ఒక బౌన్సర్ అతని వేలిని గాయపరిచింది. దీంతో అతను అప్పటికప్పుడు గ్రౌండ్ వీడాడు. వేలికి ట్రీట్మెంట్ తీసుకున్నాడు. ఆ సమయంలో అతని వేలిలో వాపు కనిపించింది. అంతకుముందు ఐర్లాండ్తో మ్యాచ్లోనూ అతను గాయపడ్డాడు. రిటైర్డ్ హర్ట్ అయ్యాడు. ఆ తర్వాత కోలుకున్నాడు. నెట్ ప్రాక్టీస్లో చురుగ్గా పాల్గొంటాడు. ఇప్పుడు తాజాగా మళ్లీ అతను గాయపడడం టీమిండియా క్యాంపులో కలకలానికి దారితీసింది. కొంత సమయం విరామం తర్వాత రోహిత్ శర్మ మళ్లీ నెట్స్లో కనిపించాడు.